ఎవరిదని చెప్పలేమన్నా. ఇప్పుడు అది ఇన్సిడెంట్ జరిగింది ఓకే, బట్ ఓకే, అప్పుడు కేసు పెట్టిన ఆయన అప్పుడు అరెస్ట్ చేయాలి కానీ ఇప్పుడే ఎందుకు అరెస్ట్ చేసినారు చెప్పన్నా? ఇప్పుడు నాలుగో తేదీ నైట్ చనిపోయినాడు. నిజంగా ఆయన తప్పు ఉంటే గన అప్పుడే అరెస్ట్ చేయాలి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేసినారు? ఇప్పుడు
అంటే పోలీసులు కూడా ఆయన బెడ్రూమ్ దాకా వెళ్ళి ఒక నేరస్తులాగా ఒక బయట సామాన్య వ్యక్తిలాగా తీసుకున్నాడు, ఎట్లా చూస్తారు మీరు?
ఆ అదే ఇప్పుడు నా చాలా అంటే చాలా దారుణం అన్న. ఇప్పుడు హైడ్రా విషయం వల్ల ఇద్దరు ఇద్దరు చనిపోయినారు. అప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలే? మొన్న త్రిబుల్ ఆర్ ఈవెంట్ లో కొట్టుకొని జన ఫ్యాన్స్ కొట్టుకొని అప్పుడు ఇద్దరు చనిపోయినారు. అప్పుడు ఎందుకు వాళ్ళని హీరోని అరెస్ట్ చేయలే? ఈ పవన్ కళ్యాణ్ మీటింగ్ పెట్టినప్పుడు ఇద్దరు ఫ్యాన్స్ ఏమో కరెంట్ షాక్ కొట్టి ఏవో చనిపోయినాడు. అప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేయలే? అదే అన్నా
చంద్రబాబు నాయుడు కూడా పుష్కరాలకు వెళ్ళినప్పుడు చనిపోయారు, అప్పుడు కూడా అరెస్ట్ చేయాలని చెప్పి చాలా మంది అంటున్నారు.
అదే అన్న రాజకీయ పరంగా అన్న ఇప్పుడు ఎదిగినాడు ఆ హీరోని ఎట్టాగో తొక్కలేరు. వాళ్ళ బాబులు కాదు కదా, వాళ్ళ ముత్తాతలు దిగొచ్చినా ఆ హీరోని తొక్కలేరు.
అంటే ఇక్కడ మెగా ఫ్యామిలీ హస్తం ఉంది అని చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
దీని ద్వారా నా మాకు డౌట్ ఉందన్న. కన్ మా డౌట్ మాత్రం నిజమేందంటే కనుక ఇంకా సేమ్ ఉదయ్ కిరణ్ కి వాళ్ళు ఎలా అయితే ఏ గతి అయితే పట్టించినారో అదే గతి వాళ్ళకి పడుతుందని కోరుకుంటున్నాను నేనైతే.
మరి చిరంజీవి రెస్పాండ్ అయ్యింది కదా, చిరంజీవి ఇంటికి వెళ్ళాడు కదా మరి అల్లు అర్జున్ గారు.
అదే అన్న దాచుకోవడానికి, అది మేము చేయలేదని అదొక దాచుకోవడానికి ఉంటది కదా, అందుకు వెళ్ళినాడు కవరేజ్ చేసుకోవడానికి.
అంటే చిరంజీవి నాగబాబు కూడా హుటాహుటిన వచ్చారు కదా, మరి అట్లా అది పాయింట్ కదా.
కవరేజ్ చేసుకోవడానికన్నా కవరేజ్ చేసుకోవడానికి ఇప్పుడు సపోజ్ గా పాయింటే మాట్లాడతా. ఇప్పుడు అప్పుడు పెట్టని కేసు ఇప్పుడు ఎందుకు పెట్టారు? అప్పుడు చేయని అరెస్ట్ ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు? కావాల్సిన అరెస్ట్ చేశారుగా, అదే జరిగేది.
సో ఫైనల్ గా ఏం చెప్తాం, బెయిల్ వస్తుందా? నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు, ఒక పద్నాలుగు రోజులు రిమాండ్ లో ఉంటున్నారు. అంత పెద్ద హీరో రిమాండ్ లో ఉండడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
సంవత్సరం జైల్లో ఉన్నా మాకేం ఇబ్బంది ఏం లేదు. ఆయన రేంజ్ ఎక్కడా తగ్గదు. ఆయన మళ్ళా బయటకు ఎప్పుడైతే వస్తాడో అప్పుడు మేమేంటో చూపిస్తాం, మళ్ళా చూపిస్తాం. పుష్ప టూకి ఎట్టయితే చేసినారో ఇప్పుడు చూపించాం, పుష్ప టూతో చూపించాం. మళ్ళా ఆయన రిలీజ్ అయిన తర్వాత త్రివిక్రమ్తో మూవీ వస్తది, అప్పుడు మళ్ళా మేమేంటో చూపిస్తాం.
సో మొన్ననే పుష్ప టూ బాగా క్రేజ్ వచ్చింది, బాగా అలసలు చేస్తుంది వేరే స్టేట్ లో కూడా. ఈ సందర్భంగా ఈ సమయంలో ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ కరెక్ట్ అయినది.
అది కావాల్సినే చేసింది అన్న, కుట్ర అన్నది. రాజకీయం వేరు, సినిమా వేరు. అది కావాల్సినే చేసింది, తొక్కాలనే చేసింది. కానీ వీళ్ళు ఎంత ట్రై చేసినా ఆయన తొక్కలేరు. సో అరెస్ట్ చేసి ఆయన క్రేజు తగ్గిపోతుంది అది అనే ఒక ఆలోచనతో అరెస్ట్ చేశారు. కానీ అది ఆలోచన కూడా వాళ్ళకి ఫెయిల్ అయిపోయింది. ఏం చేద్దాం, వాళ్ళు ఎన్ని చేసుకున్నా ఏం చేయలేరు.
సో పొద్దున్న నుంచి అల్లు అర్జున్ అరెస్ట్ చూస్తున్నావు నువ్వు.
ఆ
సో ఫైనల్ గా ఆయన గురించి ఏం చెప్తావు మరి? ఇప్పటిదా జరిగిన కోర్టు తీసుకెళ్ళడం, ఆ రూమ్ లోకి వెళ్ళి బెడ్రూమ్ లోకి వెళ్ళి అలా వెళ్ళడం ఎట్లా ఎట్లా చూస్తున్నావు?
ఆ. అదే అన్న బెడ్రూమ్ లోకి వెళ్ళి అరెస్ట్ చేయడం ఏందన్న అసలు నాకు అర్థం కాలంలో. బెడ్రూమ్ లోకి వెళ్ళి మరి అంత దౌర్జన్యంగా అరెస్ట్ చేయడం ఏంది అసలుకి? అది ఆయన అయితే కావాల్సిగానే వెళ్ళి ఆ నేను వెల్- వెళ్ళి వాళ్ళని చంపేయాలని కావాల్సిగానే వెళ్ళి చంపలేదు కదా తనేమి. అది అనుకోనట్టుగా జరిగిన ఇన్సిడెంట్ అది. సో ఆ కేసు పెట్టాలనుకునే ఆ రోజు అతను కేసు పెట్టాలిగా, ఎందుకు పెట్టలేదు? ఇప్పుడే ఎందుకు కేసు పెట్టాడు? అది వాళ్ళ వెనకాల ఎవరో ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళల్లో మాకు కొంతమంది పేర్ల మీద డౌట్ ఉన్నాయి. ఆ డౌట్ నిజమైతే వాళ్ళ ఫ్యామిలీ సేమ్ ఉదయ్ కిరణ్ మాదిరినే అవుతుంది.
రేవంత్ రెడ్డి ఉన్నాడా మరి?
రేవంత్ రెడ్డి కూడా ఇప్పటివరకు స్పందించలేదు.
అంటే చట్టం
ఉంటాడన్నా, ఉంటాడు. ఎవరు లేనిదేముంది, ఉన్నారు గడక, అందరు ఉన్నారు గడక. హైడ్రా విషయంలో చనిపోయిన వాళ్ళ మీద కేసు ఎందుకు చేయలే? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలే? ఇప్పుడు ఆయననే ఎందుకు అరెస్ట్ చేశారు? అదే అంత కుట్ర రాజకీయాలే. ఆయన ఎదుగుతున్నాడు, ఆ ఎదుగుదల జీర్ణించుకోలేక చేస్తున్న పనులు ఇవి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తలుచుకుంటే ఇక్కడ ఈయన అల్లు అర్జున్ అరెస్ట్ ఆపొచ్చు, ఆపొచ్చు.
ఒక ఫోన్ కాల్ తోటి ఆపొచ్చు.
అల్లు అర్జున్ తలుచుకుంటే అది డిప్యూటీ సీఎం గా అల్లు అర్జున్ అరెస్ట్ ఆపొచ్చు. మరి అలా ఎందుకు చేయలేదంటారు?
అదే అన్న, నా ఆట ఆపకూడదన్న. ఇప్పుడు నిజంగా తప్పు చేశాడే అనుకుందాం, అది రికమెండేషన్ లో ఆట చేయకూడదు, తప్పు చేసి అట్ట చేయకూడదు.
What ever, ఇప్పుడు బాలకృష్ణ గన్ గన్ ఫైర్ చేసినప్పుడే వైఎస్ఆర్ ఆపిండు.
ఆ, మళ్ళీ అప్పుడు ఎందుకు చేయలేదు? అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఓకే,
ఇన్ని దాంట్లకు అరెస్ట్ చేయింది. ఇప్పుడు తెలిసి తెలియక జరిగింది అది తప్పు. కావాల్సినైతే ఎవరు ఏం చేయలేదు, అది అది అనుకున్నట్టుగా జరిగిన ఇన్సిడెంట్ కి కావాల్సిన అది పది రోజుల తర్వాత వెళ్ళి అరెస్ట్ చేయడం అది చాలా తప్పు.
సో ఫ్యాన్స్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది రేపు మరి?
చెప్పలేమన్నా, గందరగోళం కావచ్చు, మొత్తం అంతా గందరగోళం కావచ్చు. కానీ మా పాయింట్ తగ్గట్టు డౌట్ అది నిజమైందంటే మాత్రం మేము కంట్రోల్ ఎన్ని రోజులు కంట్రోల్ ఓర్చుకొని ఓర్చుకొని ఉన్నాం.
కంట్రోల్ చెప్తారంటారా?
ఎంత చేసినా కనుక మన ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ అనుకుని ఉన్నాం. ఇది నిజమైందంటే మాత్రం ఫ్యామిలీ లేదు ఏం లేదు, డైరెక్ట్ గా దెంగేయండి బ్రదర్ అంటాడు ఈసారి. అప్పుడు మాత్రం చెప్పను బ్రదర్ అన్నాడు, ఈసారి దెంగేయండి బ్రదర్ అని అన్న. ఎవడు వస్తాడో మేము చూసుకుంటాం, దెంగేయండి బ్రదరే అంటాడు ఈసారి. ఎవడు వస్తాడో చూస్తాం మేము కనుక.
Thank you thank you.